నమస్తే అన్న, ఈ ట్రిప్ వచ్చేసి విజయవాడ నుండి గూడూరు. గూడూరు అంటే నెల్లూరు నుండి 35 కిలోమీటర్లు వస్తుంది గూడూరుకి. యాక్చువల్లీ 3 బళ్ళు లోడ్ అవుతున్నాయి. 2 బళ్ళు వచ్చేసి గూడూరుకి, ఇంకో బండి వచ్చేసి లోడ్ అనేది మ్యారేజ్ ఈవెంట్కి సంబంధించిన డెకరేషన్ ఐటమ్స్.
తిరుపతి.
యాక్చువల్లీ మా బండి అనేది మార్నింగ్ తీసుకొచ్చాము, లోడింగ్లో పెట్టాము. సో అక్కడ ఇంకా పని అనేది అవ్వలేదు, ప్రాసెసింగ్లో ఉంది కాబట్టి మాకు లేట్ చేశారు. ఈవినింగ్ లోడ్ అయ్యింది. 3 బళ్ళు కూడా కలిపేసి ఈవినింగే మేము స్టార్ట్ అయ్యాము. ఆ తిరుపతి వెళ్ళే బండి కూడా మాతో పాటు గూడూరు వరకు వస్తుంది కాబట్టి 3 తార్పాలు అయితే అవసరం లేదన్నారు.
పైన
సో కట్లు కట్టేస్తే చాలు. కాకుంటే బండి అనేది హైట్ లోడ్ వచ్చింది, వెయిట్
వెయిట్ అనేది లేదు. ఈ 3 బళ్ళు కలిపినా కూడా 6 టన్నులు అనేది రాలేదు. లాస్ట్ బండికి అయితే అసలు టన్నున్నర కూడా రాలేదు.
కానీ హైట్ మాత్రం బాడీ లెవెల్కి ఇంకా 4 ఫీట్లు ఎక్స్ట్రానే ఉంటుంది. మా బండి వచ్చేసి బ్యాక్ సైడ్ డోర్ అయితే ఓపెన్ చేయలేదు. సో తిరుపతి బండికి అయితే బ్యాక్ సైడ్ డోర్లు ఓపెన్ చేస్తున్నారు. మధ్యదారిలోనే ఎవరైనా ఆర్టీఓలు పడితే ఇబ్బంది పడాలి. సో ఫైన్ అనేది వేస్తారు కాబట్టి మా డోర్ క్లోజ్ ఉన్న బళ్ళు అనేవి 2 ముందెళ్ళాయి. సో వెనకాల వచ్చే బండికి మేము కాంటాక్ట్లో ఉన్నాము. ఫస్ట్ బండి 4 గంటలకల్లా లోడ్ అయిపోయింది. సెకండ్ బండి లోడ్ అయ్యేటప్పటికి 7 అయిపోయింది. ఇంకో మూడో బండి కూడా అంటే లోడింగ్ అనేది తొందరగానే అయిపోతుంది.
స్ప్రే పెయింట్ వేసి అది ఎండే వరకు కాస్త టైం పడుతుంది.
ఇది నెల్లూరు బండి ఒకటి, ఈ బండి కూడా లోడ్ అయిపోయాయి. దీని తర్వాత ఇది మా బండి, ఇది కూడా లోడ్ అయిపోయింది. వెయిట్ అయితే ఎక్కువ లేదు కానీ హైట్ వచ్చింది. ఇవన్నీ డెకరేషన్ సామాన్లు ఇవి. తాళ్ళు అయితే అల్లేసాం డైరెక్ట్గా, ఎక్కడ జారిపోతాయేమో అని. హైట్ అయితే ఉంది కానీ వెయిట్ అయితే లేదు. యాక్చువల్లీ డోర్ ఓపెన్ చేస్తాం అన్నారు, డోర్ ఓపెన్ చేస్తామన్నారు. సో డోర్ కానీ ఓపెన్ చేస్తామంటే కేసు రాసారంటే సరే, అదొక తలనొప్పి. మొత్తం 3 బళ్ళు అనేవి లోడింగు. ఫస్ట్ది నెల్లూరు బండి ఒకటి, నెల్లూరు బళ్ళు 2, ఒకటి మా బండి ప్లస్ ఇంకొకటి వేరే ఓనర్ గారిది. ఇది వచ్చేసి తిరుపతి బండి, ఇది ఇంకో లోడ్ అవుతుంది ఇప్పుడు. ఇది కంప్లీట్ అయిపోయాక సో స్టార్ట్ అయిపోతాం ట్రిప్ అనేది. బండి అయితే వెయిట్ రాలేదు కానీ కాకుంటే పక్కలకి వస్తుంది. సో బ్యాక్ సైడ్ డోర్ కూడా ఓపెన్ చేస్తున్నాం. సో ఎవరైనా చూస్తే ఇబ్బంది, అందుకే ఎలానో 3 బళ్ళు కాబట్టి 2 బళ్ళు ముందు వెళ్తాము. ఒకవేళ ఎవరైనా ఉంటే మనోడికి ఫోన్ చేస్తాము. ఇది తిరుపతి బండి ఇది. సో ఈ బండి వచ్చేసి తిరుపతి బండి, పక్కలకు వచ్చున్నది. టోల్గేట్ల దగ్గర చూసుకుంటూ పోవాలి, పక్కలకు వచ్చింది కాబట్టి లాస్ట్ టోల్గేట్ నుండి పోవాలి. ముందు మా బళ్ళు వెళ్తాయి 2, మా బళ్ళు అయితే హైట్ వచ్చున్నాయి. నా బండి కన్నా ఇంకో బండి మా నెల్లూరు బండి, అది నా బండి కన్నా హైట్ వచ్చింది. ఒకటి మెయిన్ ఏంటంటే రైల్వే గేట్ ఒకటి ఉంది, ఆ రైల్వే గేట్ క్రాస్ అయిపోతే చాలు. హైట్ ఉంటే మాత్రం అక్కడ ఆపేసి ఫోన్ చేస్తాము, అన్న ఇక్కడ అన్లోడ్ అవ్వదు, అదే ఇక్కడ క్రాస్ అవ్వదన్న తగులుతుంది అంటే వాళ్ళు టాటా ఏస్ ఏదైనా పెట్టుకుని వచ్చి చేస్తారు. 3 బళ్ళు అనేవి తాళ్ళు కట్టేస్తున్నాము. ముగ్గురు డ్రైవర్లు, 3 బళ్ళు ఉన్నాయి కాబట్టి ముగ్గురు డ్రైవర్లు, ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి తాళ్ళు కట్టుకుని ముగ్గురు హెల్ప్ చేసుకుంటున్నాం.
సో ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయినాం భయ్యా. ట్రిప్ అనేది 7 నుండి విజయవాడ నుండి గూడూరు 326 కిలోమీటర్లు పాయింట్కి, అన్లోడింగ్ పాయింట్కి. ఇప్పుడైతే విజయవాడలో పైపుల రోడ్ అని, సో ఆ రోడ్లో ఉన్నాము. టైం వచ్చేసి ఇప్పుడు 9:20 అయ్యింది, 9:30గా. 3 బళ్ళు అనేవి లోడ్ అయిపోయేవి, కట్లు కట్టుకున్నాం 3 బళ్ళకి. కాకుంటే బండ్లు అనేవి హైట్ వచ్చాయి, మా బళ్ళు అయితే హైట్ వచ్చాయి. ఒక తిరుపతి బండి అనేది హైట్ అయితే రాలేదు కానీ కొద్దిగా సైడ్లకు వచ్చాయి. అది కొద్దిగా చూసుకుంటే చాలు. నా ముందు ఒక బండి వెళ్తుంది, హైట్ బండి అది కూడా. సో దాని వెనకాల నేను వెళ్తున్నా, నా వెనకాల అంటే హైట్ అయితే లేదులే ఆ బండికి, కాకుంటే సైడ్కి వచ్చేసి కొద్దిగా బాడీకి ఎక్స్ట్రా అనేది వచ్చున్నది. ఇది ఒక్కటి దాటిపోతే చాలు, ఎందుకంటే డైరెక్ట్ హైవే వెళ్ళిపోయిన తర్వాత ఏ వైర్లో ఉండవు, ఏంటి ఉండవు. ఇది ఒక్క దగ్గరే ఇబ్బంది, కొద్దిగా ఊర్లో ఉన్నాం కాబట్టి. ఇక్కడ ముందు వెళ్ళాక పైపుల సర్కిల్ అంటారు, అది క్రాస్ అయిన తర్వాత ఇంకెక్కడ కూడా ఇబ్బంది ఉండదు. యాక్చువల్లీ నా బండి హైట్ రాదు అనుకున్నాను, కానీ లాస్ట్లో టెంపుల్ ఫ్రేమ్లు అనేవి వేస్తారు, సో అందుకే కొద్దిగా హైట్ అయిపోయింది. అంటే నాది మరీ ఎక్కువ హైట్ కాదు కానీ ఒకలాగా హైట్ అయిపోయింది. ఒక ముందు బండి కనిపిస్తుందా, సో అంత హైట్ అయిపోయి. కానీ తాళ్ళు మాత్రం గట్టి కట్టున్నాం. అది ఎంత తాళ్ళు కట్టినా కూడా చూసుకుంటూ పోవాలి భయ్య. పైపుల సర్కిల్ దాటేస్తే సరే ఎటువంటి టెన్షన్ ఉండదు, ఎందుకంటే అది బైపాస్ అది. సో ఆ రూట్లో పెద్ద పెద్ద వెహికల్స్, కంటైనర్స్ వెళ్తుంటాయి. అది ముందు నాకు సిగ్నల్ ఉంటుంది, ఆ సిగ్నల్ నుండి రైట్ సైడ్ తీసుకుంటే చాలు, అంతే, ఇంకెక్కడ కూడా ఇబ్బంది ఉండదు. కాకుంటే హైవే ఎక్కినా కూడా కొద్దిగా గొంతులు ఉన్నాయనుకో అక్కడ మెల్లిగా వెళ్ళాలి, ఊగినాయి అనుకో పైవి జారిపోతాయి. సరే వైర్లు అయితే తగలట్లేదు కానీ సైడ్లో ఉన్న చెట్టు కొమ్మలే తగులుతున్నాయి. ఇక్కడ వైర్లు కొద్దిగా హైట్గా ఉన్నాయి కానీ చెట్టు కొమ్మలు కొద్దిగా తగులుతున్నాయి. మొత్తానికైతే ఈ రూట్ అయితే వస్తాము. సో ఇక్కడ నుండి డైరెక్ట్ స్ట్రైట్కి వెళ్ళి NH 16 ఎక్కేసి అక్కడ నుండి యూటర్న్ చేసుకుంటే నాన్ స్టాప్, ఇంకెక్కడ ఆపన అవసరం లేదు. 326 కిలోమీటర్లు. నైట్ టైం కదా, కొద్దిగా ట్రాఫిక్ ఎక్కువగా ఉంది ఈ రూట్లో. నైట్ టైం కాదు, డే టైం కూడా హెవీ వెహికల్స్ తిరుగుతాయి. ఇది బైపాస్. ఇది ఇక్కడ నుండి ఒక 3 కిలోమీటర్లు వెళ్ళాక చెన్నై కోల్కతా హైవే, ఆ హైవే ఎక్కిపోతాం. భోజనం అయితే చేయలేదు, సో ఎక్కడైనా డాబా దగ్గర ఆపి అక్కడ భోజనం చేసి మళ్ళీ అక్కడ నుండి స్టార్ట్ అయిపోతాం.
టైం ఇప్పుడు 9:40 అవుతుంది. మినిమం హైవే ఎక్కేటప్పటికి ఒక మినిమం 10 అయిపోయింది అనుకో. ఈసారి ఎక్కడైనా దాటేస్తాం. First of all Vijayawada city దాటేసి, కృష్ణా నది కూడా దాటేసి, ఎక్కడైనా మంచి హోటల్ ఏమైనా అంటే బళ్ళు 3 బళ్ళు పట్టేటట్టు పార్కింగ్ ఏమైనా ఉంటే అక్కడ పెట్టుకొని భోజనం చేసి మళ్ళీ అక్కడ నుండి స్టార్ట్ అయిపోతాం. సో మొత్తానికి NH 16 road ఎక్కిస్తా. బండికి అయితే పట్టా కట్టలేదు, ఎందుకంటే అవసరం లేదన్నారు. వర్షం వచ్చి తడిసినా కూడా పర్లేదంట. పైన వైర్లు తగిలితాయి అనే థాట్ అనేది మైండ్ నుండి తీసేయాలి. మొత్తానికి హైవే కాబట్టి వైర్లు అనేవి ఉండవు, ఎందుకంటే పెద్ద పెద్ద కంటైనర్లు వెళ్తుంటాయి. బండి అనేది ఎక్కువగా జంపింగ్స్ అవ్వకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఎంత టైట్గా కట్టినా కూడా జంపింగ్స్ అయితే జారిపోతాయి. కట్లు అనేవి లూజ్ అయిపోయి పైన ఉన్న మెటీరియల్ అనేది జారిపోతుంది. అంటే కొద్ది కొద్ది జరిగిపోయింది అనుకో, జారిపోయి పడిపోతాయి. అందుకే కొద్దిగా స్పీడ్ బ్రేకర్లు లేకుంటే ఇంకేమైనా ఫ్లైఓవర్ల దగ్గర గుంతలు ఇలాంటివి వచ్చాయనుకో కొద్దిగా చూసుకోవాలి. మెల్లిగా వెళ్ళాలి, పర్వాలేదు, ఒక గంట లేట్ అయినా పర్లేదు కానీ మెల్లిగా వెళ్ళాలి. ఇప్పుడు వచ్చేసి మినిమం 325 కిలోమీటర్లు ఉంటుంది కదా అక్కడికి. ఆల్మోస్ట్ ఒక 10 కిలోమీటర్లు వస్తుంటాము. ఇంకో 315 కిలోమీటర్లుగా మినిమం 6 గంటలు, అంటే గంటకి 50 కిలోమీటర్లు వేసుకున్నా కూడా 6 గంటలు, 6 గంటలకు వెళ్తాము. ప్రజెంట్ టైం వచ్చేసి ఇప్పుడు 10 అయిపోయింది. విజయవాడ కదా, సో హైవేలో ఉన్నా కూడా క్రౌడ్ ఉంటుంది ఈ టైంలోన. ఈ టైంలోనే కాదు, డే టైంలోన. ఎందుకంటే విజయవాడ NH 16 అనేది డైరెక్ట్ టౌన్లో పోతుంది, అందువల్ల క్రౌడ్ అనేది ఉంటుంది. బండి అనేది జంపింగ్ అవుతుంది ఎక్కువగా, ఎందుకంటే లోడ్ అనేది ఎక్కువగా లేదు కాబట్టి. మొత్తం కలిపి ఎంత వస్తుంది అంటే మినిమం 2 టన్నులు వస్తుందో రాదో తెలియదు. ఇది వచ్చేసి కృష్ణానది ఫ్లైఓవర్లో ఉన్నా ఇది అనేది క్రాస్ అవుతున్నా. ఇది క్రాస్ అయ్యాక ట్రాఫిక్ అనేది తగ్గుతుంది కాస్త. యాక్చువల్లీ కృష్ణానది దాటాక లెఫ్ట్ సైడ్లో కొద్దిగా ముందుకు వచ్చాక లెఫ్ట్ సైడ్లో ఒక హోటల్ ఉంటుంది, అది ఆడ ఫుడ్ బాగుంటుంది. సో అక్కడ ఆపుతాం అనుకున్నాం కానీ కాకుండా ఏంటంటే ట్రాఫిక్ ఉంటుంది, మరి 2 బళ్ళు పట్టాయి, ఇంకొక బండి పట్టలేదు, అది రోడ్డు మీద వచ్చినట్టుంది. సో అందుకే మరి అక్కడ తినలేదు. కాస్త ముందుకెళ్ళాక టోల్ గేట్ ఉంటుంది, ఆ టోల్ గేట్ దగ్గర టోల్ గేట్ క్రాస్ అవుతే అక్కడ ఆపుకొని తిన్నీకి ఉంటుంది. విజయవాడ దాటము, ఇది మంగళగిరి టోల్ గేటు దాటి కొద్ది ముందుకు వచ్చాక హోటల్ అది, అక్కడ భోజనం చేసి ఇక్కడ నుండి లాగిన్ చేస్తాం. మరి 3 బళ్ళు, ఈ బండికి రైట్ సైడ్లో ఒక బండి ఉంది, అండ్ ఇదొక బండి, నా బండి ఏమో బ్యాక్ సైడ్.
మంగళగిరి టోల్గేట్ అయితే దాటిస్తాము. ఇప్పుడు గుంటూరు, గుంటూరు తర్వాత ఒంగోలు, కావలి, నెల్లూరు, నెల్లూరు నుండి ఇంకొక 30-35 కిలోమీటర్లు గూడూరు. అయితే ఇంకెక్కడైనా మరి ఆపాలంటే నిద్ర వచ్చేటప్పుడు ఏమైనా ఛాయ్ తాగనికైనా ఆపుతాము. సో 3 బళ్ళు ఉన్నాయి కదా, ఒకరి వెనకాల ఒకరు వెళ్ళిపోతే కొద్దిగా ఆటోమేటిక్గా తెలియకుండా నిద్ర కూడా రాదు అలాగే, ఎందుకంటే మనతో పాటు తోడుగా ఉన్నారు కాబట్టి. ఒంగోలు వచ్చి ఇంకొక 60 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుండి. దేవుడి దయ వల్ల వెనకాల కొట్లు అనేది అక్కడ జారుకోద్దంట. అదే కానీ జారయ్యా చచ్చిపోయినా అని చెప్తున్నా. ఈ వర్షానికి, తుఫానికి, గాలి వర్షం మొత్తం అనేది, అంటే వర్షం పడుతుంటే వాటర్ మొత్తం కొట్టేస్తుంది. ఫ్యాన్ వేసుకున్నాను, సో ఫ్యాన్ వల్ల ఇక్కడ గ్లాస్ పైన తేమ అనేది వస్తుంది కదా, సో అది క్లియర్ చేసుకోనికి ఫ్యాన్ వేసుకున్నా. రోడ్డు కూడా కనిపించట్లేదు స్వామి, మెల్లిగా వెళ్ళాలి. అసలు కనీసం రోడ్డు కూడా కనిపించేటప్పుడు ఎక్కడైనా ఆపిస్తే బెటర్ బండి అన్నది. సో అదే చూస్తున్నాను, ఇటు సైడ్ లెఫ్ట్కి వెళ్తున్నాను కానీ కాకుండా అది రోడ్డు కాదు, డైరెక్ట్ పొలాల్లో కనిపిస్తున్నది. డైరెక్ట్ పొలాలు ఉన్నాయి ఆడ. సో మా అందులో దిగిపోయినాను అనుకో బండి అనేది ఎక్కదు, మరి ఆపేస్తాను బండి ఆడ రోడ్డు మీద అయినా పర్లేదు. బండి అనేది ఇక్కడ ఆపిస్తా. లెఫ్ట్కి వెళ్తుంటే అదేంటంటే మట్టి దిగిపోతుంది, బండి అనేది కనిపించట్లేదు. అదే రోడ్డే అనుకుంటుంది, లెఫ్ట్కి వెళ్ళిపోతుంటే బండి అనేది దిగిపోతుంది. ఏమో మరీ దారుణంగా ఇక్కడ ఇప్పుడే షార్ట్ అయింది. అంటే ఏమో ఇక్కడ ఎప్పటి నుండి ఉన్నదో ఏమో కానీ నేను ఆ ఫ్లైఓవర్ ఎక్కాను. ఆ ఫ్లైఓవర్ దిగిన దగ్గర నుండి అలాగ లైట్ లైట్ లైట్గా వచ్చి అలాగ గట్టిగా వచ్చింది. మీరు దాంతోపాటు గాలి కూడా రావడం వల్ల ఏటవుతుందంటే రోడ్డు కూడా కనిపించట్లేదు కనీసం. ఇప్పుడు బండి అనేది కొద్దిగా పక్కన పెట్టుకుంటే బెటర్. ఇప్పుడు ఏంటంటే రోడ్డు మీద పెట్టున్నాను కాబట్టి బ్యాక్ సైడ్ వచ్చే వాళ్ళకి కనిపించదు. 4 ఇండికేటర్ చేసినా కూడా వాళ్ళకి కనిపించదు. 3 బళ్ళు అని చెప్పాను కదా, ఒక బండి ముందున్నది, ఆపకంటూ కొట్టుకుని వెళ్ళిపోతున్నాడు ఆయన. ప్రజెంట్ వచ్చేసి మేదరమెట్ల జంక్షన్ దగ్గర ఉన్నారు. మేదరమెట్ల నుండి రైట్ సైడ్ తిరిగితే హైదరాబాద్ నల్గొండ రూట్ అని అక్కడ వెయిట్ చేస్తున్నాడంట. 20 స్పీడ్ కన్నా దాటట్లే, 20. ఒక 5 నిమిషాలు వేసుంటా ఫ్యాన్ ఉండి 4 ఇండికేటర్స్. ఇప్పుడు ఉన్న కాడికి డిమ్ అయిపోయి చూపించాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చూపించాలి ఎందుకు డిమ్ అయిపోతుంది. లైట్స్ కూడా డిమ్ అయిపోతుంది. ఇంకోటి హార్న్ ఒకటి పని చేయట్లేదు, లైట్స్ వేసేటప్పుడు హార్న్ పని చేయట్లేదు.
ఇంకోటి ఎయిర్ ఒకటి లీక్ అవుతుంది. ఇదన్నీ చిన్న చిన్న ప్రాబ్లంలు ఉన్నాయి, చూపించాలి రేపు అన్లోడ్ అయిపోయాక. ఒక అరగంట ఆపుకున్నాము వర్షం తగ్గుతుందని. ఇది చూస్తుంటే క్లియర్ అయినట్టే లేదు, అలా పడుతూనే ఉంది. మరి లేట్ అయిపోద్ది, మరి మార్నింగ్ ఎందుకు ఇబ్బంది పడ్డామని వెళ్ళిపోతున్నాం, మెల్లికి వెళ్ళిపోతున్నాం. ముందుకెళ్ళిన కొద్దీ తగ్గుతుంది అనుకుంటున్నాను, ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, కానీ ముందుకెళ్ళిన కొద్దీ పెరుగుతూనే ఉంది. మళ్ళీ 4 ఇండికేటర్స్ చేస్తా, లైట్ దిమ్ అయిపోద్ది. మళ్ళీ ఇక్కడ కాస్త వర్షం తగ్గింది. సో చూసుకుంటున్నాను ఏమైనా కట్లు జారినాయా లేదా అని. మనోడు ముందు పెట్టుకుని ఉన్నాడు మనోడు బండి. తడిస్తే కాస్త టైటే అవుతాయిలే, పర్లేదు. ఇక్కడ నుండి కావలి వచ్చేసి ఇంకొక 18 కిలోమీటర్లు ఉన్నది. మేదరమెట్ల దగ్గర నుండి స్టార్ట్ అయింది వర్షం అనేది. మేదరమెట్ల ముందు నుండి ఇక్కడ వరకు కంటిన్యూగా పడుతుంది. అక్కడక్కడ ఏదో గ్యాప్ ఇస్తుంది తప్ప ఇక్కడ వరకు కంటిన్యూగా పడుతుంది. ఇంకోటి ఏంటంటే బండి బ్రేక్లు అయినా జారుతున్నాయి. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే బండి అనేది స్పీడ్గా వెళ్ళకొద్దు. సో రైట్ సైడ్లో కనిపిస్తుంది అంటే నెల్లూరు. టైం ఇప్పుడు వచ్చేసి 5 నిమిషాలు తక్కువ 5 అవుతుంది. యాక్చువల్లీ కావలి టోల్గేట్ దగ్గర పడుకుంటాం అనుకున్నాం. సో నిద్ర వస్తుంది పడుకుంటాం అనుకుంటే సరే ఏమైందంటే మాతో పాటు వచ్చే బళ్ళల్లోన ఒక బండి అనేది ఉండిపోయింది. ఆ బండి అనేది తిరుపతి వెళ్తుంది, మాతో రాదు. మేము ప్రజెంట్ గూడూరు వెళ్తున్నాం కాబట్టి మా రెండు బళ్ళు అనేవి ఆ గూడూరులో ఎలా ఉంటుందంటే ట్రాఫిక్ ఉంటుంది డే టైంలో కాస్త ఎక్కువగా. అంటే ఒక మినిమం ఒక 6-7 నుండి స్టార్ట్ అయిపోతుంది ట్రాఫిక్ అనేది. ఆ టైంలో బండి అనేది తీసుకెళ్తే వెళ్ళిపోద్ది, బట్ హైట్ ఉన్నది కాబట్టి సో కొద్దిగా ఇబ్బంది అవుద్ది. అందుకని ఏం చేసామంటే కావలి టోల్గేట్ దాటాక టీ తాగి వెళ్ళిపోదామా ఎందుకు అని ఒక మినిమం ఇప్పుడు నెల్లూరు అయితే వచ్చాను. ఇక్కడ నుండి నాకు అన్లోడింగ్ పాయింట్ డెస్టినేషన్ వచ్చి ఒక 30 కిలోమీటర్లు ఉంటుంది అంతే. ఆ ఫ్లైఓవర్ కింద నుండి రైట్ సైడ్ పోతే గూడూరు. సో లొకేషన్ దగ్గరలో ఉన్న మా బండి అనేది ఇంకా రాలేదు, ఒకటి బండి రాలేదు. అది ఏంటంటే టోల్ గేట్ దగ్గర ఇక్కడ ఒక 12 కిలోమీటర్ల ముందు ఒక టోల్ గేట్ ఉంటుంది. ఆ టోల్ గేట్ దగ్గర బ్యాలెన్స్ లేదు, సో బ్లాక్ అయిపోయిందంట అది. సో ఓనర్కి ఫోన్ చేశారు, ఓనరు బ్యాలెన్స్ అనేది వేస్తున్నారు. నేనైతే బండి తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టుకున్నా. తాళ్ళు ఏమైనా లూజ్ అయిపోయేదని చెక్ చేస్తున్నా. ఇప్పుడు లూజ్ అయిపోయినా పర్లేదులే, ఎందుకంటే ఆల్మోస్ట్ వస్తాను కాబట్టి దగ్గరికి. మనోడు వచ్చాక వెళ్ళిపోతాను. మరి బండి అనేది నైట్ నుండి అసలు ఆపలేదు, ఎక్కడ ఆపకుండా తీసుకొచ్చా. మధ్యలో వర్షం పడే దగ్గర ఆపుంటాను చేస్తా అంతే.
అది అవ్వలే, స్కాన్ అవ్వలేదు అప్పుడు.
నీదే మస్తు హైట్ ఉంది, నాదన్నీ డొల్లా.
బండ్ల మీద నీకు మీద
చూడండి, మన బండి అయితే దింపుతున్నారు ఇక్కడ. ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది భయ్యా. టైం ఇప్పుడు వచ్చేసి 10 అవుతుంది, 6:30 పెట్టాము. సో ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయి 2 బళ్ళు అన్లోడ్ అయిపోయి. మనోడి బండి అలానే నాతో పాటు నెల్లూరు వచ్చేస్తుంది.